స్వయం సేవకులు రజ్జు భయ్యా అని ప్రేమగా పిలుచుకునే ప్రొఫెసర్ రాజేంద్ర సింహాజీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నాల్గవ సర్ సంఘ చాలక్గా 1994 నుంచి 2000 సంవత్సరం వరకు సేవలందించారు. ఆయన 1922 జనవరి 29న ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్లో జన్మించారు. ఆయన తల్లి జ్వాలాదేవి, తండ్రి బల్బీర్ సింగ్. రజ్జు భయ్యా ప్రాథమిక విద్య ఢిల్లీలోని మోడర్న్ స్కూల్లోనూ, నైనిటాల్ పబ్లిక్ స్కూల్లోనూ పూర్తి చేశారు. ఆ తరువాత అలహాబాద్ విశ్వవిద్యాలయం నుంచి 21 సంవత్సరాల వయసులోనే ఫిజిక్స్లో మాస్టర్స్ డిగ్రీ పొందారు. అలహాబాద్ విశ్వవిద్యాలయంలో రజ్జు భయ్యా అనేక సంవత్సరాలు న్యూక్లియర్ ఫిజిక్స్ విభాగానికి అధ్యాపకుడిగా పనిచేశారు. అంతకుముందు రాజేంద్ర సింహాజీ నోబెల్ బహుమతి గ్రహీత, ప్రముఖ భౌతిక శాస్త్ర సర్ సివి రామన్ పర్యవేక్షణలో తెలివైన విద్యార్థిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అనతి కాలంలోనే అంటే 1960లో భౌతిక శాస్త్ర విభాగానికి అధిపతిగా రజ్జు భయ్యా బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పట్ల ఆకర్షితులైన ఆయన సంఘ్ కార్యం కోసం 1966లో తన ఉద్యోగానికి సైతం రాజీనామా చేసి సేవకు అంకితమయ్యారు. రజ్జు భయ్యా 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఆ సమయంలోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో ఆయనకు పరిచయం ఏర్పడింది. యువకుడిగా ఉన్నప్పట్నుంచే సంఘ్లో అనేక బాధ్యతలు ఆయన నిర్వహిస్తూ వచ్చారు. 1966లో ఉద్యోగానికి రాజీనామా చేసిన తరువాత 1967 నుంచి ఈశాన్య ప్రాంతాల ప్రచారకగా పనిచేశారు. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లోనూ కొంతకాలం ప్రచారకగా పనిచేశారు. 1975 నుంచి 77 ఎమర్జెన్సీ సమయంలో జయప్రకాష్ నారాయణతో కలిసి ఉద్యమాన్ని ముందుకు నడిపించి విజయవంతమయ్యారు. జనతా పార్టీ ఏర్పాటులోనూ ఆయన కీలక పాత్ర వహించారు. 1976లో ఢిల్లీలో జస్టిస్ విఎం తార్కండే అధ్యక్షతన నిర్వహించిన మానవ హక్కుల సదస్సుకు రజ్జు భయ్యా అధ్యక్షత వహించారు. దేశమంతా అనేక పర్యాయాలు పర్యటన చేశారు. 1977లో సహసర్ కార్యవాహ్ బాధ్యతలు చేపట్టారు. 1978 సర్ కార్యవాహ్గా బాధ్యతలు నిర్వర్తించారు. ప్రజల్ని చైతన్యపరచడంలో ఎప్పుడూ ముందుండే రజ్జు భయ్యా 1994 మార్చిలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మూడవ సర్ సంఘ్ చాలక్ మధుకర దత్తాత్రేయ దేవరస్ ఆరోగ్యం క్షీణించడం వల్ల రాజేంద్ర సింహాజీకి సర్ సంఘ్ చాలక్గా బాధ్యతలు అప్పగించారు. రజ్జు భయ్యా స్వతహాగా విద్యావేత్త కావడంతో సమాజంలోని వివిధ రంగాల మేధావులతో మంచి సంబంధాలను ఏర్పరచుకున్నారు. విదేశాల్లో కూడా పలు పర్యటనలు చేశారు. యూకే, అమెరికా, ఆఫ్రికా ఖండాలలో విస్తృతంగా పర్యటించారు. రజ్జు భయ్యా విద్యార్థుల పట్ల, తరగతి గదుల పట్ల చాలా అంకితభావం ప్రదర్శిస్తుండేవారు. సంఘ కార్యం కోసం పర్యటనలు జరుపుతూనే చాలాసార్లు రైల్వే స్టేషన్ నుంచి నేరుగా దోవతి సంఘ్ నిక్కర్తోనే యూనివర్సిటీకి వెడుతూ ఉండేవారు. రైలు ప్రయాణం సమయంలో లేదా రాత్రి సమయంలో తరగతిలో చెప్పే అంశాల గురించి తయారవుతూ ఉండేవారు. క్లిష్టమైన న్యూక్లియర్ ఫిజిక్స్ పాఠ్యాంశాలను విద్యార్థులతో కూర్చుని వారికి తేలికగా అర్థమయ్యేందుకు మొదట హిందీలో బోధించి తరువాత ఇంగ్లీష్లో సవివరంగా చెప్పేవారు. పేదరికంలో ఉన్న విద్యార్థులకు తన సొంత ఆదాయాన్ని ఖర్చు పెడుతూ ఉండేవారు. విద్యార్థులను ప్రోత్సహించేందుకు బాగా చదివిన వారికి వస్త్రాలు, ఇతర బహుమతులు ఇస్తుండేవారు. రజ్జు భయ్యా ప్రజా జీవనంలో నైతికతకు ప్రాధాన్యత ఇచ్చేవారు. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలలో ఆర్థిక, సామాజిక పరిస్థితులు మెరుగుపరిచేందుకు రజ్జు భయ్యా కృషి చేశారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను శక్తివంతం చేయడానికి అహర్నిశలు పనిచేశారు. గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి 1995లో గ్రామాలను ఆకలి రహిత, వ్యాధుల రహితంగా విద్య, స్వయం సమృద్ధి గ్రామాలుగా తీర్చిదిద్దడంలో ప్రాధాన్యత ఇవ్వాలని ప్రకటించారు. ఆ విధంగా దేశవ్యాప్తంగా 100కు పైగా ఆదర్శ గ్రామాలను అభివృద్ధి పరిచారు. స్వయం సేవకులు చేసిన ఈ గ్రామీణాభివృద్ధి పనులు చుట్టుపక్కల అనేక గ్రామాల ప్రజలకు ప్రేరణగా రూపాంతరం చెందాయి. సంఘ కార్యం, ఆలోచన సరళి ఏ పరిస్థితుల్లోనైనా విశిష్టమైనదేనని రజ్జు భయ్యా విశదీకరించారు.
है हमारे देश के लिए जो एक श्रद्धा का स्थान था, विदेशियों ने आकर उस श्रद्धा के स्थान को तोड़ा, गौ को मारने का तय किया। गौ का कहीं लिखा हुआ उनके उसमें नहीं है। तो अगर आज हमारे देश में, इस स्वतंत्र देश में भी हमको अधिकार नहीं है, तो हम काहे के स्वतंत्र हैं? के लोगों को ही पूरा करते करते काफी बड़ी मात्रा में तो हमारी जो इंडस्ट्रीज हैं उसी में खपत हो जाएगी। फिर जो विदेश में भेजेंगे तो सच में एक्स्ट्राऑर्डिनरी गुड्स जो वहाँ लेबर के कारण से, इंडिविजुअल अटेंशन के कारण, अब क्या है, आज भी हमारे छोटे उद्योगों की गुड्स हैं वही जा रही हैं विदेश में ज्यादा।
సమాజంలో మౌలికమైన మార్పు రావాలంటే ప్రతి వ్యక్తిలోనూ ఆదర్శమైన పరివర్తన రావాలని, వ్యక్తి మారకుండా ప్రభుత్వాల అధికారం చేతులు మారినంత మాత్రాన సమాజంలో సరైన మార్పు రాదని ఆయన నమ్మేవారు. ప్రతి వ్యక్తిలో ఈ సమాజం తనదనే భావన నిర్మాణమైనప్పుడే సమగ్రమైన మార్పు వస్తుందని ఆయన చెప్పారు. ప్రతి వ్యక్తి జాతికి ఒక శక్తిగా నిలవాలన్న వారి పిలుపు సామాజిక కార్యకర్తలకు, ముఖ్యంగా స్వయం సేవకులకు మార్గదర్శకంగా ఉంది. ఇక 2000 సంవత్సరంలో సరసంఘ చాలకుగా ఉన్న రజ్జు భయ్యా ఆరోగ్యం క్షీణించడంతో ఆ బాధ్యతలను 5వ సరసంఘ చాలకుగా కెఎస్ సుదర్శన్జీకి అప్పగించారు. వృద్ధాప్యంలో పలు అనారోగ్య సమస్యలు ఎదురైనా ఏనాడు విచారంగా కనిపించేవారు కాదు. తన అనారోగ్యం గురించి ఎవ్వరితో చర్చించేవారు కాదు. నిండైన జీవితం గడిపిన రజ్జు భయ్యా 2003 జూలై 14న 81 ఏళ్ల వయసులో పూణేలో మృతి చెందారు. ఆయన జీవితం ఎందరో స్వయం సేవకులకు మార్గదర్శక క్రాంతిగా సూచిస్తుంది.